హైదరాబాదు ఎమ్మెల్సీ ఎన్నికకు బీఆర్ఎస్ దూరం, పోటీ చేస్తే ఓడుతామనే వెనుకంజ, ఓటింగ్లో పాల్గొనడము అనుమానమే. ఎమ్మెల్సీ ఎన్నికలకు వరుసగా దూరమవుతున్న గులాబీ పార్టీ, బీజేపీ తరపున గౌతమ్ రావు, మజ్లిస్ తరపున ఆ, మిర్జా రియాజ్ నామినేషన్లు, మరో ఇద్దరు ఇండిపెండెంట్ దాఖలు, ముగిసిన నామినేషన్ల ప్రక్రియ. ఎంఐఎంకు కాంగ్రెస్ మద్దతు, మజ్లిస్ వర్సెస్ బీజేపీగా పోరు. ఈ నెల ఇరవై మూడున పోలింగు, ఇరవై ఐదున కౌంటింగ్ అంటూ రాష్ట్రంలో వరుసగా మరో ఎమ్మెల్సీ ఎన్నికకు బీఆర్ఎస్ దూరమైంది. కొద్ది రోజుల కింద జరిగిన ఒక గ్రాడ్యుయేట్, రెండు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయని గులాబీ పార్టీ తాజాగా హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల బరి నుంచి తప్పుకున్నది. పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేకపోవడంతో ఈ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉండదని ఉందనే చర్చ నడుస్తుంది. ఎందుకనంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎన్నికలు ఆ, స్థానిక సంస్థల ఎన్నికల నుంచి ఒక ఎమ్మెల్సీని తీసుకోవాల్సి ఉంది. సో అక్కడ బీఆర్ఎస్కు పోటీ ఉండడం లేదు స్థానిక సంస్థల్లో. కాంగ్రెస్ మాత్రం మజ్లిస్కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్కు సీట్లు తక్కువనే, మజ్లిస్ సీట్లు తక్కువనే కాబట్టి ఆ రెండు టైఅప్ అవుతున్నాయి. కొంత బీజేపీకి స్థానిక సంస్థలకు సంబంధించిన కార్పొరేటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి గెలిచే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు అభ్యర్థులను పెట్టింది. వీళ్ళతో పాటు ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ మాత్రం పోటీలో లేదు. గతంలో గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో పోటీ చేయలేదు. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలో కూడా రెండు సంబంధించిన ఎమ్మెల్సీ వాటిలో పోటీ చేయలేదు. ఇప్పుడున్న స్థానిక సంస్థల్లో కూడా బీఆర్ఎస్ పోటీ చేస్తలేదు. ఇక్కడ పోటీ ఎవరి మధ్య ఉంటుంది అంటే ముఖ్యంగా బీజేపీకి ఎక్కువ స్థానాలు ఉన్నాయి కార్పొరేటర్గా, కానీ కాంగ్రెస్కు లేవు. మజ్లిస్కు తక్కువనే కాబట్టి ఈ మజ్లిస్ను బీజేపీ రెండు డి అంటే డి అని పోటీ పడితే వెనక నుంచి మజ్లిస్కి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా బీఆర్ఎస్కు మరి బీజేపీకి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుందా లేదా అనేది ఇక్కడ తేలిపోతుంది.